ఈరోజు దేవుడి దయతో మీ అందరి చల్లని ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ నాలుగు మంచి కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. మొదటిది మూలపేట పోర్టుకు కాసేపటి కిందటనే శంకుస్థాపన చేశాం. రెండవది బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్కు కాసేపటి కిందటనే శంకుస్థాపన చేశాం. మూడవది గొట్టా బ్యారేజీ నుంచి హిరమండలం రిజర్వాయర్కు నీటిని తీసుకువెళ్లే లిఫ్ట్ స్కీముకు కాసేపటి కిందటనే శంకుస్థాపన చేశాం. నాలుగవది మహేంద్ర తనయ పనులు ముందుకు తీసుకువెళుతూ ఈ రోజు ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఈ నాలుగు కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో శ్రీకాకుళం ముఖ చిత్రాన్ని పూర్తిగా మార్చబోయే కార్యక్రమాలు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను మీ బిడ్డగా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ పోర్టు, ఈ ఫిషింగ్ హార్బర్ గురించి మాట్లాడే ముందు కొన్ని విషయాలు మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటా ఉన్నాను. గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను మీ అందరినీ కూడా. మన రాష్ట్రానికి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరం ఉంటే ఇందులో ఒక్క శ్రీకాకుళం జిల్లాలోనే ఏకంగా నూట నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీరం మన జిల్లాలోనే ఉంది. ఇంత విస్తారమైన సముద్ర తీరం మన జిల్లాలో మనకు ఉన్నా కూడా ఈ జిల్లాలో ఒక పోర్టు కానీ, ఒక ఫిషింగ్ హార్బర్ కానీ, లేదా కనీసం ఒక ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ ఇటువంటివేమైనా ఈ జిల్లాలోకి వస్తే ఈ జిల్లా ముఖ చిత్రం మారుతుందని, ఈ జిల్లా మారిపోయి చెన్నై నగరం మాదిరిగానో ముంబై నగరం మాదిరిగానో ఈ జిల్లా అభివృద్ధి బాటలోకి ప్రయాణం చేస్తుంది అని చెప్పి తెలిసి ఉన్నా కూడా దశాబ్దాలుగా కూడా ఎవ్వరూ కూడా ఈ దిశగా అడుగులు వేసిన పరిస్థితి, చిత్తశుద్ధి చూపిన పరిస్థితి ఎక్కడా కూడా కనిపించలేదు. అటువంటి ఈ జిల్లాలో జిల్లా ముఖ చిత్రాన్ని మార్చాలి అని తపన తాపత్రయపడుతూ అటువంటి ఈ జిల్లాలో మన పిల్లలకు ఇక్కడే ఉద్యోగాలు వచ్చే అవకాశం పరిస్థితులు రావాలి అని మన జిల్లా ఏదో ఒక రోజు ఒక మహానగరంగా, ఒక చెన్నైగానో ఒక ముంబైగానో మారాలి అని తపన తాపత్రయపడుతూ అడుగులు ముందుకు వేసి ఈ జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలను చేపట్టడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అది కేవలం మీ బిడ్డ ప్రభుత్వంలో అని చెప్పడానికి ఈరోజు గర్వపడతా ఉన్నాను.